హుస్సేన్ సాగర్ వద్ద గణేష్ నిమజ్జన ఏర్పాట్లను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. GHMC మేయర్ విజయలక్ష్మి, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి క్రేన్ 4, 5 పాయింట్ల వద్ద నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించి పలు సూచనలు చేశారు. అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లు పకడ్బందీగా జరిగాయని చెబుతున్న మంత్రి పొన్నంతో ETV ముఖాముఖి.
హైదరాబాద్లో గణేష్ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మనతో మాట్లాడడానికి హైదరాబాద్ ఇన్ఛార్జి పొన్నం ప్రభాకర్ ఉన్నారు. అన్నట్టు మాట్లాడుతున్నారు. సార్, ఇప్పటికీ ఏర్పాట్లు అయితే పూర్తి కావడం జరిగింది. రేపు గణేష్ నిమజ్జన యాత్రకు సంబంధించి ఎలాంటి భద్రత కానీ ఎలాంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది?
ప్రభుత్వం తరఫున అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లు పకడ్బందీగా జరిగినాయి. ఈవెన్ శాంతి భద్రతలు కావచ్చు, GHMC సంబంధించినటువంటి, హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి రెవెన్యూ పరమైనటువంటి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. నిర్వాహకులు, ప్రజలు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరం ఒక వేడుక, హైదరాబాద్ యొక్క గౌరవాన్ని చాటి చెప్పే విధంగా జరిగేటువంటి వేడుక కాబట్టి అటు ఉత్సవ సమితి వాళ్ళతో ప్రభుత్వం చర్చలు జరిపింది, రివ్యూ చేసింది, ఏర్పాట్లు చేస్తూ ఉంది. సో వాళ్ళతో కూడా ఎటువంటి ఇక్కడ ఇష్యూ లేదు. మోరోవర్ మొదటిసారి తెలంగాణ ప్రభుత్వం దేశంలో పోయిన సంవత్సరం నాడు విద్యుత్ ఛార్జీలు మాఫీ చేసింది, ఎక్కడ కూడా ఛార్జెస్ లేకుండా. ఈ విధంగా ఏర్పాట్లకు సంబంధించి ఏ విధంగా మాకు ఒక చిత్తశుద్ధి ఉందనేది స్పష్టం. భవిష్యత్తులో కూడా ప్రజల సహకారం కంపల్సరీ, ప్రజల సహకారంతో మాత్రమే సాధ్యమవుతుంది కాబట్టి ఆ విధంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ముఖ్యంగా శాంతి భద్రతలు, రేపు లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ యొక్క వేడుకల లోపల పాల్గొనడానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండడానికి కొరకు అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నాం.
అంటే ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జన సమయంలో లక్షలాది మంది కూడా యాత్రలో పాల్గొంటారు. అలాంటి సమయంలో పోలీసులు కానీ తర్వాత వివిధ విభాగాలకు సంబంధించి సమన్వయం ఏ విధంగా ఉండబోతుంది?
అన్ని రకాల సమన్వయం ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. They are all expert, already అనుభవం ఉంది, అనుభవం ఉన్న అధికారులను కూడా ఇన్వాల్వ్ చేస్తా ఉన్నాం కాబట్టి ఇష్యూ ఏం లేకుండా ముందుకు వస్తారు.
లోపు నిమజ్జనం పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి.
నిర్వాహకులు ఇప్పటికే ఏర్పాట్లు స్టార్ట్ చేసినారు. దాని నిమజ్జనానికి సంబంధించినటువంటి ప్రక్రియ కొంత ముందు అడ్వాన్స్గా చేయాలి కూడా చేసినారు. తొందరలో ఎటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా వీలయ్యే విధంగా ఇటు అధికారులు వాళ్ళతో సమన్వయం జరుపుతూ ఉన్నారు.
ఇది మొత్తం మీద నిమజ్జనానికి సంబంధించి కూడా హైదరాబాద్ నగరం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిమజ్జనం ఏర్పాట్లు అయితే ఉంటున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నిమజ్జనానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తర్వాత ఎలాంటి అసౌకర్యాలు కలిగించకుండా కూడా ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు అయితే ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. క్రెయిన్లతో పాటు తర్వాత ఇటు భద్రత పరంగా కానీ ప్రత్యేకంగా సీసీ కెమెరాలతో కూడా నిఘా ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ ద్వారా కూడా ప్రతి క్షణం కూడా పరిశీలిస్తూ కూడా కమాండ్ కంట్రోల్ నుంచి కూడా ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ అందిస్తూ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా శోభయాత్రకు సంబంధించి కూడా నిమజ్జనం శోభయాత్రను ప్రశాంతంగా పూర్తి చేసానికి కూడా తగు ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రమణతో రమేష్, ETV Hyderabad.